పాయసాన్నము కన్నను పాల కన్నా, జున్ను గడ్డల కన్నను వెన్న కన్నా, కమ్మనైనట్టి నా భాష అమ్మ భాష, తేనె విరజిమ్ము నా భాష తెలుగు భాష. నమస్కారం. పద్య పరిమళం ఛానల్కి స్వాగతం. మిత్రులారా, శ్రీ విశ్వవిజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠం పిఠాపురం ఐదు వందల సంవత్సరముల చరిత్ర కలిగిన ఆధ్యాత్మిక పీఠం. ఈ విజ్ఞాన విద్యాపీఠం షష్ఠ పీఠాధిపతిగా శ్రీ ఉమర్ ఆలీషా గారు పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది నుండి పంతొమ్మిది వందల నలభై ఐదు వరకు ఉన్నారు. శ్రీ ఉమర్ ఆలీషా వారు బహుభాషా పండితులు. సంస్కృతం, తెలుగు, పార్సీ, అరబ్బీ భాషలలో వీరు కవిత్వం చెప్పినారు. వీరు రాయని తెలుగు సాహితీ ప్రక్రియ లేదు అంటే అతిశయోక్తి కాదు మిత్రులారా. నాటకం, నవల, పద్యకావ్యాలు, కథలు, కవితలు, గేయాలు, పద్య శతకాలు సుమారు యాభై వరకు కలవు. ఇవి వారణాసిలోని జంగంవారి మఠం పురాతన గ్రంథాలయంలోను, లండన్ మహానగరంలోని బ్రిటిష్ మహాగ్రంథ భాండాగారంలోనూ లభ్యమవుతున్నాయి. వీరి మునిమనవడు డాక్టర్ శ్రీ ఉమర్ ఆలీషా గారు నవమ పీఠాధిపతిగా నేడు వారి సాహిత్యాన్ని ఉమర్ ఆలీషా గ్రంథమండలి పేరున ముద్రితం చేస్తున్నారు. అంతేకాకుండా ఈ సాహిత్యాన్ని దృశ్య శ్రవణ మాధ్యమాల ద్వారా ప్రచారం చేస్తున్నారు. అందులో భాగంగా పద్యపరిమళం ఛానల్ ద్వారా ఉమర్ ఆలీషా గారి సాహిత్యాన్ని తెలుగు భాషాభిమానులకు అందించుటకు అనుమతి ఇచ్చినందుకు వారికి ప్రత్యేక కృతజ్ఞతాభివందనములు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు ఉమర్ ఆలీషా గారి చక్కని పద్యాలను విందాం. నీ వియోగంబునకున్ అస్త్రులీ విధాన కారు చీకట్లు క్రమ్మి ముక్కారు వాన కురియు హృదయాంతరాళ సంకుచిత దగ్ధ కాష్ఠమున వేగి మచ్చలై కరగిపోయినట్టి తమసు విశీర్ణమైనట్టి సొగసు మండి మసియై నీ కంట మసలుచుండు వేరే కాటుక నీవింక పెట్టవలదు. నీదు ప్రేమానురాగైక నిర్జరీశతంబు శరవేగమున పారి నెమ్మనమ్ము చింపుకొని వచ్చి సాంధ్యరాగంపు కెంపు సొంపు నింపు సంపాదించి ఒంపుచున్న మధ్య చషకంబు లావణ్య మంజులంబు గైకొని ప్రశాంత వేళ సింగారు కలళ నీను నీ మోము వాతెర నానవచ్చే వేరే తాంబూల రాగంబు పెట్టవలదు, వేరే తాంబూల రాగంబు పెట్టవలదు. నీ ఎడబాటు వలన వచ్చిన కన్నీళ్ల వలన ఈ విధముగా కన్నులు కప్పివేయబడుట వలన దట్టమైన మేఘములై కారు చీకట్లు క్రమ్మి మూడు కాలములయందు వాన కురియును.
హృదయము అజ్ఞానముచే కప్పబడి కాలుచున్న కట్టెయందు వేగి మచ్చలై కరగిపోయినట్టి అజ్ఞానము వడలిన సొగసు నుండి మసి అయి నీ కంటి యందు ఉండును. కావున నీవిక వేరే కాటుక పెట్టుకోవలదు. నీ యొక్క ప్రేమ అనురాగము ప్రధానముగా గల నూరు నదులు మిక్కిలి వేగముతో ప్రవహించి నిండు మనస్సును చింపుకొని వచ్చి సంధ్యా సమయపు ఎరుపును మనోజ్ఞతను అందమును సంపాదించి ఒంపునటువంటి మద్యపాన పాత్ర మనోహరమైన చక్కదనమును గైకొని ప్రశాంత సమయమునందు మనోజ్ఞ కాంతులను వెలువరించు నీ పెదవిని తాకవచ్చెను. కనుక నీవిక వేరే తాంబూలం యొక్క ఎరుపును పెట్టవలదు.